పెసరగారెలు చేసుకొని తిందామా? ఎలాగో చూద్దాం పదండి. ముందుగా సాయిపప్పుని పెసరపప్పుని నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెంసేపు నానితేనే మనం గ్రైండర్లో వేసుకోవడానికైనా కానీ ఈజీగా ఉండిద్ది. తర్వాత మనం అల్లం తురుము ఒలిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒలుచుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సీలో వేసి రుబ్బుకోవాలా, అంటే మిక్సీ చేసుకోవాలా. బట్ మీ దగ్గర రోల్ ఉన్నా పర్లేదు, రోల్ అయినా చేసుకొని ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయింది రోల్లో చేస్తే. ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకొని ఆ పిండిలో వేసేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే వాటి చేదుగా పోయి సూపర్ టేస్ట్ వచ్చింది. ఆ తర్వాత ముందుగా దాన్ని కలుపుకునే ముందు నూనెని బాండీలో వేసి బాగా వేడి చేసుకొని, ఎందుకంటే గారెలు బాగా కాలితేనే సూపర్గా ఉంటాయి. ఆ తర్వాత జీలకర్ర మీద నూనె పోసి వాటి మీద పిండిని రౌండ్ చేసుకోవాలి. కానీ నూనె బాండీలో వేసే ముందు ఒక చిన్న పీస్ వేయండి టెస్టింగ్ కోసం. బాగా కాలిస్తే నూనె మాత్రం మిగతా గారెలు కూడా వేసేసేయండి. అలా చేసుకున్న తర్వాత కొంచెం లైట్ ఎరుపు వచ్చేటట్టే చూసుకోండి. ఇంకా మరీ ఎరుపు వచ్చిందంటే క్రిస్పీగా ఉండిద్ది, తినడానికి కూడా మనం ఇబ్బంది పడతాం. అలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో వేసేసుకోండి. ఇంట్లో ఏదైనా కానీ పచ్చళ్ళు ఉంటే కానీ లేదా చేసుకున్న కారంతో కానీ తింటుంటే పెసరగారెలు సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.